జువాన్ అనే పేద యువకుడు అద్దె కట్టడానికి కూడా డబ్బులు లేక కష్టపడుతూ ఆర్టిస్ట్గా పనిచేస్తూ ఉంటాడు. వీధిలో కూర్చుని బొమ్మలు వేసే అతన్ని చూసి ఒక అందమైన అమ్మాయి తన పోర్ట్రైట్ని మెచ్చుకుంటుంది. సరిగ్గా అదే సమయంలో ఊరిలోని అతిపెద్ద ధనవంతుడు తన మాజీ ప్రియురాలితో కలిసి లగ్జరీ కారులో వచ్చి జువాన్పై డబ్బు విసిరి, ఇది నీ రోజు మొత్తం సంపాదన అంటూ అవమానిస్తాడు. అవమానం భరించలేక జువాన్ తన పాత కారులో కళాకారుల స్వర్గంగా పిలవబడే తన ఊరికి వెళ్తాడు. దారిలో ఇంటి ఓనర్ అద్దె అడగగా విసుగెత్తి డబ్బు మొహం మీద విసిరేసినా, ఇది పోయిన నెలదే, ఈ నెలది బాకీ ఉంది అని ఓనర్ అంటాడు. కోపంతో ఓనర్ విసిరిన నీళ్ల బాటిల్ని కూడా జువాన్ ప్లాస్టిక్ సేకరణలో భాగంగా జాగ్రత్తగా తీసుకుంటాడు. తర్వాత తన కలల గ్యాలరీకి వెళ్లి ఓనర్ని తన ఆర్ట్ను ప్రదర్శించమని అడుగుతాడు. ఓనర్ నీ ఆర్ట్ చెత్త అని తిరస్కరించడమే కాక, చూపులేని నీ ప్రియురాలు తియాన్ అభిప్రాయం నీకు ఆధారమా అని హేళన చేస్తాడు. తియాన్ చూపు లేకపోవడం వల్ల మసాజ్ థెరపిస్ట్గా పనిచేస్తుండగా ఒకరోజు ఆమెను వేధిస్తున్న వారిపై జువాన్ ప్రతీకారం తీర్చుకున్నా చివరకు వారంతా కలిసి అతన్నే కొడతారు. గాయాలతో ఉన్న జువాన్కు తియాన్ సపర్యలు చేస్తుంది. జువాన్ గొప్పలు చెప్తున్నా కొట్టింది అతన్నే అని తెలియని తియాన్ నమ్ముతుంది. జువాన్ ఆమెకు కొత్త షూలు బహుమతిగా ఇవ్వగా వాళ్లు డాన్స్ చేస్తారు. ముద్దు పెట్టుకునే సమయానికి ఇంట్లో అప్పుడే దిగిన స్నేహితుడు ఉండటం వల్ల తియాన్ ఇబ్బందిగా భావించి వెళ్లిపోతుంది. ఆ తర్వాత జువాన్ అతని ఫ్రెండ్తో కలిసి రూఫ్టాప్పై తాగి పడుకుంటారు. అప్పుడు ఒక స్పేస్ షిప్ దిగి కార్టూన్ పాత్రలాంటి అమ్మాయి ఇద్దరు ఏలియన్స్ బొమ్మలు వేయడానికి వచ్చినట్లు జువాన్ చూస్తాడు. ఫ్లాష్ ఆన్లో పెట్టి ఫోటో తీయబోయి వాళ్ల కంటపడి వాళ్లని పారిపోయేలా చేస్తాడు. కాని వాళ్లు పడేసిన ఒక మాయా పెన్ని తీసుకుంటాడు. మరుసటి రోజు ఉదయం జువాన్ షాక్లో చెప్పే విషయాలను తన ఫ్రెండ్ అదనపు వివరాలతో పూర్తి చేయడం చూసి జువాన్ ఆశ్చర్యపోతాడు. జువాన్ నిద్రలో ఆ ఏలియన్స్ గురించి గొనుగుతున్నాడని, అంతేకాక పడుకునే ముందు వాటి బొమ్మలు కూడా వేశాడని స్నేహితుడు చెప్పడంతో తన మాట స్నేహితుడు నమ్మడని జువాన్ ఆశ కోల్పోయి వీధిలో పెయింటింగ్ వేయడానికి వెళ్తాడు. అక్కడ రంగులు అయిపోగా సరైన రంగు కోసం వెతుకుతుండగా అతనికి రాత్రి దొరికిన ఏలియన్ పెన్ కనిపిస్తుంది. అతను ఆ పెన్నుతో పెయింటింగ్ పూర్తి చేయాలని నిర్ణయించుకుంటాడు. వేరే పేపర్పై ఆ పెన్నును పరీక్షించగా అతను వేసిన బొమ్మ వెంటనే నిజంగా మారిపోతుంది. షాక్ అయిన జువాన్ దాన్ని నిర్ధారించుకోవడానికి ఒక ఆపిల్ బొమ్మ వేయగా అది కూడా నిజంగా మారుతుంది. సంతోషంతో ఆ ఆపిల్ని తిని అది నిజమైనదేనని తెలుసుకుని మిగిలిన ఆపిల్ని జేబులో పెట్టుకుని తన స్నేహితుడి దగ్గరకు పరిగెత్తుతాడు. పెన్ను మహిమ గురించి చెప్పి మిగిలిన ఆపిల్ని చూపించినా ఎప్పటిలాగే స్నేహితుడు నమ్మడు. మిగిలిన ఆపిల్ని తిని ఏం పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు, హాస్పిటల్కి వెళ్ళు అని అంటాడు. నిరూపించడానికి స్నేహితుడు అడిగినట్లే జువాన్ ఒక బంగారు కడ్డీ బొమ్మ వేస్తాడు. కాని ఈసారి అది వెంటనే నిజం కాదు. స్నేహితుడు ఎగతాళి చేసి ఆ కాగితాన్ని కిటికీలోంచి బయటకు విసిరేస్తాడు. అకస్మాత్తుగా ఆ కాగితం తగిలి ఒక ముసలి వ్యక్తి నొప్పితో అరవడం వినిపిస్తుంది.
ఆ వ్యక్తి ఇటుకలు విసురుతున్నారని తిట్టినా కింద పడిన బంగారు కడ్డీని చూసి జేబులో పెట్టుకుని ఏమీ జరగనట్లు వెళ్లిపోతాడు. అప్పుడే జువాన్ స్నేహితుడు నమ్మడం మొదలు పెడతాడు. స్నేహితుడి కోరిక మేరకు జువాన్ ఒక పెద్ద బంగారు కడ్డీ బొమ్మ వేయగా అది నిజమవడంతో ఇద్దరూ ఆశ్చర్యపోతారు. చిన్న గదిలో ఉంటున్నందున జువాన్ ఒక పెద్ద రాజభవనాన్ని గీయాలని నిర్ణయించుకుని బొమ్మ వేయగానే అది సిటీ మధ్యలో అకస్మాత్తుగా ప్రత్యక్షమవుతుంది. ప్రజలు షాక్ అవుతారు. పోలీసులు వచ్చి ఐదు నిమిషాల క్రితం ఇక్కడ ఏమీ లేదు, దీన్ని ఎవరు నిర్మించారు అని గందరగోళానికి గురవుతారు. పోలీసులు రాజభవనం గేట్లు తెరవడానికి ప్రయత్నించగా తాము పెద్ద పొరపాటు చేశామని జువాన్, అతని స్నేహితుడు గ్రహిస్తారు. ఎలా తుడిపేయాలో తెలియక జువాన్ ఇబ్బంది పడుతుండగా ఆ పెన్నులో ఉన్న ఒక బటన్ ద్వారా తాను వద్దు అనుకున్న బొమ్మలను తొలగించవచ్చని తెలుసుకుని దాన్ని నొక్కగానే అందరి కళ్ల ముందే ఆ రాజభవనం మాయమవుతుంది. గదిలోకి తిరిగి వచ్చాక స్నేహితుడు కనీసం రెండు వందలు మిలియన్లు డబ్బులు గీయాలని అడగ్గా స్నేహితుడు ప్రయత్నించినా కేవలం సంఖ్య మాత్రమే వస్తుంది. జువాన్ పెన్ను తీసుకుని నేర్పుగా నోట్ల కట్టలు వేయగా క్షణాల్లో గది అంతా డబ్బుతో నిండిపోయి వారిద్దరినీ కప్పేస్తుంది. కొద్దిసేపటి తర్వాత బిల్డింగ్ ఓనర్ వచ్చి బయట చెత్త వేస్తున్నారని ఆర్టిస్టులపై అరుస్తాడు. జువాన్ని కూడా తిట్టడానికి పిలవగా వెంటనే జువాన్, అతని స్నేహితుడు ధనవంతులు వేసుకునేవి అనుకుని క్లౌన్ వేషాలాంటి దుస్తులు వేసుకుని చుట్టుపక్కల అందరికీ చూపిస్తూ వస్తారు. జువాన్ పెద్ద మొత్తంలో డబ్బు తీసి ఇదిగో వంద సంవత్సరాల అద్దె అని ఓనర్కి ఇస్తాడు. జువాన్కు అంత డబ్బు ఎక్కడ నుండి వచ్చిందో తెలియక ఓనర్ ఆశ్చర్యపోతాడు. జువాన్ అక్కడితో ఆగడు. మూడు లగ్జరీ కార్లలో వచ్చి అతన్ని నవ్వించే అమ్మాయిలతో తిరిగి అందరికీ కనిపిస్తాడు. తర్వాత తన డ్రీమ్ ప్యాలెస్ కొనడానికి ఒక పెద్ద రియల్ ఎస్టేట్ కంపెనీకి వెళ్తాడు. అక్కడ తన మాజీ ప్రియురాలు తన కొత్త బాయ్ఫ్రెండ్తో కలిసి ఉండటం చూస్తాడు. అతను పదిహేను మిలియన్ల విల్లా కొనడానికి నిరాకరిస్తూ ఉంటాడు. జువాన్ సెక్రటరీ దగ్గరకు వెళ్లి సిటీలోని అత్యంత ఖరీదైన ప్రాంతంలో రెండు రాజభవనాలు కావాలని అడిగి అందరి ముందు, ముఖ్యంగా తన మాజీ ప్రియురాలు చూస్తుండగా డబ్బు తీసి వెంటనే కొనుగోలు చేస్తాడు. ఆ రోజు రాత్రి జువాన్ తన కళ్లులేని ప్రియురాలు తియాన్ను తాను కొత్తగా కొన్న ప్యాలెస్కి తీసుకెళ్లి సర్ప్రైజ్ చేస్తాడు. ఆమెను ముందు ఏముందో ఊహించమని అడగ్గా అది నలభై మిలియన్ల ప్యాలెస్ అని, నువ్వు కొంటున్న వస్తువుల గురించి అంతా మాట్లాడుకుంటున్నారని చెప్తుంది. సర్ప్రైజ్ పాడైందని జువాన్ కొంచెం నిరాశపడ్డా వేడుకను కొనసాగిస్తాడు. కొత్త ప్యాలెస్కు అతిథులు వచ్చి తియాన్ను అభినందిస్తారు. ఆమెకు కళ్ళు కనిపించవు కాబట్టి షాండిలియర్ల నుండి ప్యాలెస్ ఎంత అందంగా ఉందో వివరించడానికి జువాన్ ఒక అమ్మాయిని ఏర్పాటు చేస్తాడు. అందరి ముందు ఆమెకు ప్రపోజ్ చేస్తాడు. కానీ తియాన్ అతన్ని తిరస్కరించి వెళ్లిపోతుంది. అతను ఆమెను వెంబడించి నన్ను ప్రేమించడం లేదా అని అడుగుతాడు. ఆమె ప్రేమిస్తున్నాను అని చెప్పగా, ప్రేమిస్తే అందరి ముందు నన్ను ఎందుకు తిరస్కరించి అవమానించావు అని అడుగుతాడు. అప్పుడు ఆమె, నేను నిన్ను పెళ్లి చేసుకుంటే నేను గుడ్డిదాన్ని కాబట్టి నువ్వు ధనవంతుడివి అయినందుకు జీవితాంతం సిగ్గుపడతావు.
నువ్వు ఏ అమ్మాయినైనా ఎంచుకోవచ్చు, అందుకే చేశాను అని బదులిస్తుంది. తాను ధనవంతుడిని కాదని, ఈ సంపదంతా తన ఆర్ట్ ద్వారానే వచ్చిందని జువాన్ చెప్పడంతో ఆమె తన పెయింటింగ్స్ అమ్మి ఫేమస్ అయ్యాడని గ్రహిస్తుంది. జువాన్ తన ప్రియురాలు తియాన్కు ఏలియన్స్ నుండి వచ్చిన మాయా పెన్ను కథ గురించి పూర్తిగా వివరిస్తాడు. ఆ పెన్ను గురించి వినగానే తియాన్ తనకి కళ్ళు కనిపించేలా ఒక జత కళ్లను గీసి నిజం చేయమని అడుగుతుంది. జువాన్ ఆ ఆలోచన నచ్చి ఒక అందమైన అమ్మాయి కళ్లలాగే కళ్లను గీస్తాడు. ఆ కళ్ళు బొమ్మలోంచి బయటకు వచ్చి తియాన్ శరీరంలోకి ప్రవేశిస్తాయని వారు ఆశిస్తారు. కాని ఆ కళ్ళు వారికి సహాయం చేసిన మంగ్ఫా భుజంపై భయంకరంగా ప్రత్యక్షమవుతాయి. వెంటనే వారు ఆ కళ్లను తుడిచేయగా అవి అంతకుముందు రాజభవనం మాయమైనట్లుగానే మాయమవుతాయి. దాంతో వారు ఒకవేళ మొత్తం మొహం గీస్తే ఏమవుతుందో అని భయపడి తియాన్ మొత్తం శరీరాన్ని గీసి ఆమె ముఖంపై కళ్లను గీస్తే అవి కరెక్టుగా ఉండాల్సిన చోటే కనిపిస్తాయని నిర్ణయించుకుంటారు. ఆ బొమ్మ పూర్తి చేయడానికి ఐదు గంటలు పడుతుంది. బొమ్మ పూర్తయినా తియాన్కు చూపు రాదు. తమతో ఆటలాడుతున్నారని భావించి ఆమె కోపంగా ఇంట్లోంచి బయటకు వెళ్తుంది. ఆమె గడప దాటగానే అక్కడ మాయమైపోయి తాను వేసిన పెయింటింగ్లోంచి కళ్ళు తెరిచి ప్రత్యక్షమవుతుంది. ఆ ప్లాన్ సక్సెస్ అయింది. తియాన్కు ఇప్పుడు చూపు వచ్చింది. జువాన్ ఆమెను చైనా అంతటా తీసుకువెళ్లి విహారయాత్రలు చూపిస్తాడు. మంగ్ఫా కూడా తాను ప్రేమించిన టిక్ టాకర్ అమ్మాయితో ప్రేమలో పడతాడు. వారి జీవితాలు పూర్తిగా మారిపోతాయి. జువాన్కు చివరకు తన పెయింటింగ్స్ ప్రదర్శించడానికి ఒక ఆర్ట్ ఎగ్జిబిషన్ లభిస్తుంది. ఇంతకుముందు ఎవరూ పట్టించుకోని, తక్కువ ధరకు కూడా కొనడానికి నిరాకరించిన అతని బొమ్మలు ఇప్పుడు వేలంలో ధరలు పెరిగి అమ్ముడవుతాయి. ఇదంతా అతను ధనవంతుడయ్యాడు కాబట్టి ఆ డబ్బు వెనుక అతని ప్రతిభ ఉందని అందరూ భావించడం వల్లే జరుగుతుంది. అయితే ఈ మాయా పెన్ను ఏమీ శూన్యంలోంచి సృష్టించదనేది ఇక్కడ కీలకం. తియాన్ కళ్ళు కూడా ఎక్కడినుంచో రాలేదు. ఆమెకు దృష్టి వచ్చిన వెంటనే ఒక ప్రసిద్ధ నటికి సినిమా సెట్లో అకస్మాత్తుగా చూపుపోతుంది. ఈ సంఘటన వైరల్ అవుతుంది. వారు గీసిన డబ్బు కూడా ఎక్కడినుంచో రాలేదు. అదే మొత్తం డబ్బు ఒక బ్యాంక్ నుండి అదృశ్యమవుతుంది. సెక్యూరిటీ కెమెరాలలో డబ్బు మాయమవుతున్న దృశ్యం రికార్డవుతుంది. పోలీసులు ఈ విషయంపై దర్యాప్తు ప్రారంభిస్తారు. అదే సమయంలో లీ చోంగి తీవ్రంగా ఈర్ష్యపడి జువాన్ ఇంత త్వరగా ఎలా ధనవంతుడయ్యాడో తెలుసుకోవాలని ప్రయత్నిస్తాడు. బ్యాంకు దొంగతనం గురించి విని రాత్రికి రాత్రే ధనవంతుడైన వ్యక్తి ఈ దొంగతనం చేసి ఉంటాడని అనుమానించి పోలీసులకు సమాచారం అందిస్తాడు. జువాన్ ఫ్లాట్లు కొనడానికి ఉపయోగించిన డబ్బు సీరియల్ నంబర్లు దొంగిలించబడిన బ్యాంకు నిధులతో సరిపోలడాన్ని పోలీసులు గుర్తించి ఆర్ట్ వేలం జరుగుతుండగా జువాన్, మంగ్ఫాలను అరెస్టు చేయడానికి వస్తారు. తాము దొంగతనం చేయలేదని, తమ దగ్గర మ్యాజిక్ ఉందని, దాని ద్వారా తాము కోరుకున్నది సృష్టించగలమని జువాన్, మంగ్ఫా వివరిస్తారు. కానీ మాయా పెన్ను గురించి మాత్రం చెప్పరు. ఏదైనా అడగండి, ఇప్పుడే దాన్ని సృష్టిస్తాం అని చెప్పగా పోలీసులు ఒక ఫెరారీ కారు కావాలని అడుగుతారు. మ్యాజిక్ జరుగుతున్నప్పుడు తమను ఎవరూ చూడకూడదని జువాన్, అతని స్నేహితుడు కోరతారు. ఆ వెంటనే పోలీస్ స్టేషన్ లోపల ఒక ఎర్రటి ఫెరారీ ప్రత్యక్షమవుతుంది. పోలీసులు షాక్ అవుతారు. దొంగతనం జరిగినట్లు ఆధారాలు లేకపోవడంతో వారిని విడుదల చేస్తారు.
ఆ రాత్రి వారి తలుపు ఎవరో కొట్టగా మళ్లీ పోలీసులే వచ్చారేమో అని భయపడతారు. తీరా చూస్తే అది జువాన్ మాజీ ప్రియురాలు. ఆమె భర్త పెయింటర్ అయిన లీ చోంగి జువాన్ పట్ల ఈర్ష్యతో ఆమెను కొట్టాడు. అప్పుడు జువాన్ను వదిలి కేవలం డబ్బు కోసం వెళ్లినందుకు ఆమె క్షమాపణ చెప్పడానికి వచ్చింది. తన భర్తకు విడాకులు ఇచ్చి ఇంటికి వెళ్తున్నానని చెప్తుంది. అయితే జువాన్ ఆమెను వదిలి వెళ్లడంలో తప్పు లేదని, బంధాన్ని నిర్లక్ష్యం చేసి కేవలం పెయింటింగ్స్ గురించి మాత్రమే పట్టించుకునే తనలాంటి పేదవాడితో ఆమె ఎలా ఉండగలదని అంటాడు. ఆ సమయంలో తన తండ్రి ఆసుపత్రిలో ఉన్నప్పుడు ఆమెకు ఆర్థిక సహాయం అవసరమైందని, అది ఆమె ప్రస్తుత భర్త ఇచ్చాడని, అందుకే అపరాధ భావన చెందవద్దని అంటాడు. ఆ తర్వాత ఆలోచనల్లో పడిపోయి జువాన్ మాయా పెన్ను గురించి పూర్తిగా ఆమెకు వివరిస్తాడు. ఆమెకు పెన్ను చూపించడానికి సేఫ్ను తెరవగా ఒక ప్రమాదం జరుగుతుంది. ఆమె భర్త ఆమె దుస్తులలో సీక్రెట్ కెమెరా అమర్చాడు. దాని ద్వారా జువాన్ చెప్పిందంతా చూసి వింటాడు. ఇప్పుడు ఆ మాయా పెన్ను రహస్యం అతనికి తెలిసిపోయింది. ఇంతలో పోలీస్ ఆఫీసర్ ఆటో ఎక్స్పో నుండి అదృశ్యమైన ఫెరారీ గురించి ఒక రిపోర్ట్ చదువుతూ ఆ కారు జువాన్, అతని స్నేహితుడు సృష్టించినదేనని తెలుసుకుని వెంటనే వారి ఇంటికి వస్తాడు. తమకు ఆ మాయా వస్తువును అప్పగించాలని, లేదంటే దొంగలుగా పరిగణించబడతారని హెచ్చరిస్తాడు. అయితే మ్యాజిక్కు వ్యతిరేకంగా ఇంకా చట్టం లేదు కాబట్టి సహకరించి పెన్ను అప్పగిస్తే ఎలాంటి కేసు ఉండదని చెప్తాడు. జువాన్ ఒక్క సెకను కూడా ఆలోచించకుండా పెన్ను ఇవ్వడానికి సిద్ధపడతాడు. కాని అప్పటికే ఆ పెన్ను దొంగిలించబడుతుంది. అది లీ చోంగి చేతికి చిక్కింది. అతను తన అసిస్టెంట్ల సహాయంతో దాన్ని ఉపయోగించడం మొదలుపెడతాడు. చోంగి మొదటగా తాను కలలుగన్న అద్భుతమైన ఆర్ట్ గ్యాలరీని గీస్తాడు. తరువాత రాచరిక దుస్తులను మరియు చైనా చారిత్రక ప్యాలెస్ల డిజైన్ను పోలిన ఒక ప్రాచీన సామ్రాజ్య ప్యాలెస్ని గీస్తాడు. దీని ద్వారా చైనీస్ వారసత్వ చిత్రాన్ని దొంగిలిస్తాడు. అతను తన భార్యను కట్టేసి హింసించి తర్వాత ఒక పత్రిక కవర్లోని అందమైన అమ్మాయి బొమ్మను గీసి ఆమెను నిజం చేసి పెళ్లి చేసుకోవాలని అనుకుంటాడు. ఒక బ్యూటీ పేజెంట్లో పాల్గొంటున్న ఆ అమ్మాయి అకస్మాత్తుగా మాయమై లీ చోంగి ప్రపంచంలోకి తీసుకురాబడుతుంది. అతను చేసిన ప్రతి పని పోలీసులకు అతన్ని ట్రాక్ చేయడం సులభం చేసింది. పెన్ను శూన్యం నుండి వస్తువులను సృష్టించదని, అది వేరొకరి నుండి వాటిని బదిలీ చేస్తుందని, అంటే అది దొంగతనమని ఆఫీసర్ చోంగికి వివరిస్తాడు. అయినా సరే తాను ఏ తప్పు చేయలేదని, కేవలం బొమ్మలు మాత్రమే గీశానని చోంగి పట్టుబడతాడు. అప్పుడు అతని అసిస్టెంట్ పోలీసుల నుండి తప్పించుకోవడానికి కొత్త గ్రహాన్ని గీయమని సలహా ఇస్తాడు. దాంతో అతను ఏలియన్ స్పేస్ షిప్ను గీయగా అది వారి ముందు ప్రత్యక్షమవుతుంది. ఏలియన్స్ కోపంగా దిగి తమను ఎవరు పిలిచారో, తమ వస్తువు ఎక్కడ ఉందో చెప్పమని డిమాండ్ చేస్తాయి. ఆ సమయంలో చోంగి ఒక ట్యాంక్ బొమ్మను గీసి తన అసిస్టెంట్లతో పాటు అందులో ఎక్కి ఏలియన్స్ను తొలగించడానికి ఫిరంగిని వారి వైపు గురిపెట్టడం చూసి అందరూ షాక్ అవుతారు. కాని ఏలియన్స్ అలవోకగా ట్యాంక్ ఫిరంగిని వారి వైపే మళ్లిస్తాయి. వారి భౌతిక శక్తి మానవుల సామర్థ్యానికి మించినదని స్పష్టమవుతుంది. వారు చోంగిని అతని చర్యలకు శిక్షగా కొడతారు. చివరికి అతను లొంగిపోయి వారి వస్తువును తిరిగి ఇస్తాడు. కాని ఒక ఏలియన్ ఆ పరికరాన్ని ఒక సాధారణ పెన్లా మార్చడం చూసి మరింత కోపం తెచ్చుకుని దాన్ని చోంగి ముఖం ముందు పెట్టి సమాధానం అడుగుతాడు.
జువాన్ ముందుకు వచ్చి ఆ పరికరాన్ని పెన్లా మార్చింది తనేనని ఒప్పుకుంటాడు. ఆ విషయంలో చోంగే తప్పు లేదని చెప్తాడు. జువాన్ నిజాయితీకి, మనస్సాక్షికి ఆ ఏలియన్ ముగ్ధుడవుతాడు. ఈ గ్రహం కూడా తమ గ్రహంలాగే మంచి, చెడు రెండూ కలగలిపి ఉందని అంటాడు. తాము తమ పరికరాన్ని తీసుకుని శాంతియుతంగా వెళ్లిపోవాలని నిర్ణయించుకుంటాడు. అయితే వారు వెళ్లే ముందు పెన్ను ద్వారా సృష్టించబడిన ప్రతి వస్తువును అది ఎక్కడి నుండి వచ్చిందో అక్కడికే తిరిగి పంపమని జువాన్ ఆ ఏలియన్ను కోరతాడు. ఏలియన్ అంగీకరిస్తుంది. వెంటనే ప్రతిదీ పునరుద్ధరించబడుతుంది. ప్రతి ఒక్క వస్తువు, తియాన్ కళ్ళు, పైప్ లైన్ పైపులు, చోంగి, అతని అసిస్టెంట్లు ధరించిన దుస్తులు కూడా వెనక్కి తీసుకోబడతాయి. ఆ ప్రాంతం పోలీసు కార్లు, హెలికాప్టర్లతో నిండిపోవడం ఏలియన్స్ గమనిస్తారు. ఈ గందరగోళం అంతా తమ వల్లనే జరిగిందని, తమ స్పేస్ షిప్ కూడా దాని అసలు స్థానానికి తిరిగి వెళ్లిపోయిందని గ్రహించి మానవులు తమను పట్టుకోకముందే మెరుపు వేగంతో పారిపోతారు. ఆ తర్వాత మ్యాగజైన్ నుండి గీసి బందీగా ఉంచబడిన బ్యూటీ క్వీన్ను కిడ్నాప్ చేసినందుకు గాను పోలీసులు చోంగిని, అతని అసిస్టెంట్లను అరెస్టు చేస్తారు. చోంగి భార్య కూడా వచ్చి తన దుస్తులలో సీక్రెట్ కెమెరా ఉన్న విషయం తనకు తెలియదని, ఈ దేనితో తనకు సంబంధం లేదని జువాన్కు క్షమాపణ చెప్తుంది. దీంతో మాయా పెన్ను కథ ముగుస్తుంది. జీవితం మళ్లీ మామూలుగా మారుతుంది. ఎవరూ జువాన్ పెయింటింగ్స్ కొనడానికి ఇష్టపడరు. తియాన్ తన బ్యూటీ సెలూన్ను మళ్లీ తెరిచిందని, ఆమె జువాన్ను పెళ్లి చేసుకుందని, వారికి ఒక అందమైన బిడ్డ ఉందని తెలుస్తుంది. ఇదే మన కథ ముగింపు. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.